పల్లెవాసులకు వినోదాన్ని పంచిపెట్టిన అతి ప్రాచీన కళల్లో తోలుబొమ్మలాట మొదటిది. హరికథలు, బుర్రకథలు, వీధి నాటకాలు మొదలైన వాటికి ఉనికి లేనప్పుడే ఈ తోలుబొమ్మలాటలు పల్లెవాసులకు అందుబాటులోకి వచ్చి బహుళ ప్రజాదరణ పొందాయి. సినిమాల రాకతో తోలుబొమ్మలాటల ప్రభావం కొంత తగ్గినా టీవీల రాకతో చాలా వరకు ప్రజాదరణ కోల్పోయింది. ప్రస్తుతం ఈ ప్రాచీన జానపద కళ దాదాపు కనుమరుగైంది. చాలా ప్రాంతాల్లో తోలుబొమ్మలాట కళాకారులు ప్రత్యామ్నాయ వృత్తులను ఆశ్రయించారు. దీంతో గతంలో పల్లెలను అలరించిన ఈ కళ చరిత్ర పుటల్లో చేరిపోయింది. ఒకప్పుడు బొమ్మలాటకు గ్రామాల్లో తిరుగులేని ఆదరణ ఉండేది. క్రీస్తు పూర్వమే పుట్టిన బొమ్మలాట కళ పంతొమ్మిది వందల ఎనభైవ దశకం వరకు వైభవంగా నడిచింది. ఈ కళను గ్రామాలలో విపరీతంగా ఆదరించారు. బొమ్మలాట కళాకారులు రామాయణం, భారతంలోని దాదాపు ముప్పై ఘట్టాలను ప్రదర్శించేవారు. రామాయణంలో సుందరాకాండ, లక్ష్మణ మూర్ఛ, సతీ సులోచన, ఇంద్రజిత్తు మరణం, రామ రావణ యుద్ధం తదితర గాథలు కూడా తోలుబొమ్మలాటలో ప్రాధాన్యత పొందాయి. తోలుబొమ్మలాట ప్రదర్శనను పది మంది కళాకారులకు అవసరం. హార్మోనియం, తబలా తదితర సంగీత వాయిద్యాలు వాయించే వారితో పాటు మిగిలిన వారు బొమ్మలను ఆడించడం, పద్యాలు పాడటం, అర్థం చెప్పేందుకు మరికొంతమంది కళాకారులు పనిచేసేవారు. రామాయణ, భారతంలోని మగపాత్రలకు మగవాళ్లే పనిచేసేవారు. ఆడపాత్రలకు మహిళలు తెర వెనుక గాత్రదానం చేసేవారు. మహిళలు సైతం పోటాపోటీగా పౌరాణిక ఘటనలను పద్యాల ద్వారా చెప్పి వినసొంపుగా అర్థాలు విడమరిచి చెప్పేవారు. తోలుబొమ్మలాటలలో బొమ్మలు ఆడించడం ఒక కళ అయితే వాటికి అనుగుణంగా పద్యాలు పాడి అర్థాలు చెప్పడం అంతకు మించిన కళ. ఈ రెండిటి అనుసంధానంతోనే బొమ్మలాట నాటకాన్ని కళాకారులు రక్తి కట్టిస్తారు. పూర్వం బొమ్మలాటను ప్రత్యేకమైన తెల్ల పంచె తెరగా ఏర్పాటు చేసుకుని చుట్టూ చీకటి ఉండేలా చూసుకుని తెర వెనుక ఆముదం పోసి వెలిగించిన ప్రమిదల సాయంతో తెరపైన బొమ్మలు కనపడేలా చేసేవారు. రాను రాను పెట్రోమాక్స్ లైట్లు, ఆ తర్వాత గ్యాస్ లైట్లు, విద్యుత్ బల్బుల సాయంతో బొమ్మలు తెరపైన కనపడేలా చేసేవారు. అప్పట్లో తెరపైన బొమ్మలు ఆడడం పాతతరం గ్రామీణ ప్రజలకు వింతగా, ఆసక్తిగా, సంబరంగా ఉండేది. పైపెచ్చు చదువు లేకపోయినా కూడా వంట పట్టించుకున్న పౌరాణిక గాథలు కళ్ల ముందు కనిపించడం అప్పటి జనాన్ని మరింత ఆకట్టుకునేవి. నాటకాల్లో సీరియస్ పాత్రలతో పాటు జుట్టుపోలిగాడు, బంగారక్క పాత్రలను సైతం సృష్టించి బొమ్మల ద్వారా హాస్యాన్ని పండించేవారు.
తోలుబొమ్మలాట కళకు ఎనభైవ దశకం వరకు తిరుగులేని ఆదరణ ఉండేది. ఒక్కో గ్రామంలో పదిహేను రోజుల నుంచి నెల రోజుల పాటు నాటకం ఆడేవారు. పక్క గ్రామాలకు వెళ్లాలంటే ఆయా గ్రామాల ప్రజలొచ్చి కళాకారులకు తాంబూలమిచ్చి తేదీని ఖరారు చేసుకునేవారు. ఇప్పటి సినిమా నటుల కాల్ షీట్ల డిమాండ్ కంటే అప్పటి బొమ్మలాటల కళాకారుల డిమాండ్ మూడింతలుండేది. అప్పట్లో గ్రామంలో ఒకరోజు నాటకం ఆడేందుకు పదిహేను రూపాయలు చెల్లించేవారు. ఇది కాకుండా కళాకారులు గ్రామంలో ఉన్నవాళ్లు ఇంటింటికి వెళ్లి ధాన్యం సేకరించుకునేవారు. వారు ఎన్ని రోజులు ఉన్నా భోజన ఏర్పాట్లు గ్రామ ప్రజలే చూసుకునేవారు. ఎనభైవ దశకం వరకు వైభవంగా నడిచిన తోలుబొమ్మలాట ఆ తర్వాత కాలక్రమేణా ఆదరణ కోల్పోయి దాదాపు అంతరించిపోయింది. తొలుత సినిమాల రాకతో తోలుబొమ్మలాటలకు ఆదరణ తగ్గింది. ఆ తర్వాత టీవీల రాక, వాటి తర్వాత మొబైల్ ఫోన్ల పుట్టుకతో తోలుబొమ్మలాట పూర్తిగా కనుమరుగైంది. ఇప్పటి తరానికి తోలుబొమ్మలాటలంటే ఏంటో తెలియని పరిస్థితి. బొమ్మలాటకు ఆదరణ తగ్గడంతో కళాకారులు వీధిన పడ్డారు. వృత్తిని పక్కన పెట్టి బతుకు తెరువు కోసం రకరకాల వృత్తులను ఎన్నుకున్నారు. అంతరించిపోతున్న ఈ ప్రాచీన కళను ఆదరించి పూర్వ వైభవం తీసుకురావాలని కళాకారులు కోరుతున్నారు.
ఏ ప్రాణేశ్వర మనోహర నాథ, నా మాట విను మనోహర. మా ఓటి పతివ్రత స్త్రీల మీద నువ్వు ఖడ్గము నిలుపుట న్యాయము కాదు.
సరే.
నా మాట విను మనోహర.
వెళ్ళు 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 అంతఃపురం వెళ్ళు వెళ్ళు వెళ్ళు. అప్పుడు ఆ యొక్క రావణ బ్రహ్మ ఆ యొక్క పెద్ద భార్య వచ్చి నాయనా నీకు పదేయ మహాపతివ్రత సీతామహాదేవి అని చెప్పిన తర్వాత అప్పుడు ఆ యొక్క రావణ బ్రహ్మ ఖడ్గము దించేసి పోయాడు. పోయిన తర్వాత అప్పుడు హనుమంత స్వామి వచ్చాడు. హనుమంత స్వామి వచ్చి.